రెండో రాజధానిగా వరంగల్ నగరాన్ని ఆశ్రయాలు అభివృద్ధి చేస్తాం. కేంద్ర అనుమతులు రాగానే విమాన సేవలు సైతం. భద్రకాళి చెరువును తాగునీటి జలాశయంగా మారుస్తాం. అక్రమ నిర్మాణ కబ్జాలపై చర్యలు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. రెస్పాండ్ అవుతాడా? ఒకవేళ అయితే మాట్లాడొచ్చు. వరంగల్ జిల్లా సంబంధించినటువంటి అంశం ఏ విధంగా ఉంది? మరి వరంగల్ జిల్లా సెకండ్ ప్లేస్లో ఉంది రాష్ట్రానికి. వరంగల్ రాష్ట్రానికి రెండో రాజధానిగా అభివృద్ధి చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి సారథ్యంలో వరంగల్ నగరంలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. వరంగల్లోని భద్రకాళి అమ్మవారిని ఆదివారం దర్శించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడి కేంద్రం నుంచి అనుమతులు రాగానే వరంగల్ ప్రాంతవాసులకు విమాన సేవలు అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. ఆర్ఆర్ ఇన్నర్ రింగ్ రోడ్డుతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి డ్రైనేజీకి ప్రణాళిక తయారు చేసినట్టు పేర్కొన్నారు. త్వరలోనే కాళోజీ నారాయణరావు కళాక్షేత్ర ప్రారంభోత్సవంలో పాటు పలు అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేయబోతున్నారని చెప్పారు. చరిత్రాత్మక వరంగల్ నగరాభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. భద్రకాళి చెరువు కబ్జాలపై తప్పకుండా చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. చెరువును తాగునీటి జలాశయంగా మారుస్తామని కూడా వెల్లడించిన వెల్లడించిన నేపథ్యం ఉంది. వరంగల్ రెండో రాజధానిగా నిజంగా మారిస్తే నిజంగా చరిత్రలు మిగిలిపోతుంది. ఎందుకంటే అత్యంత వైభవంగా ఇవాళ ఉన్నటువంటి కాకతీయుల సామ్రాజ్యానికి పేరు పెట్టిందే పేరుగా ఓరుగల్లు గడ్డాను నిర్మించినటువంటి కాకతీయ సామ్రాజ్యాల చరిత్రగా ఉన్నటువంటి ఓరుగల్లు, ఆ ఓరుగల్లుకు నిజంగా ఎంతో చరిత్ర కలిగినటువంటి ఓరుగల్లుకు ఇది రాష్ట్రంలోనే రెండో రాజధానిగా చేయవలసిన అవసరం కూడా ఉంది. విమాన సర్వీసులు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఇలా ఉన్నటువంటి ఓడరేవులు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఇలా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శుద్ధి ఏ అయితే కబ్జాలకు గురైనటువంటి చెరువులు, ఏ అయితే బఫర్ జోన్లో ఉన్నటువంటి చెరువులు ఎవరైతే కబ్జాలకు గురి చేసిల్లో వాళ్ళ మీద కూడా పీడీ యాక్టులు వేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా విశాలమైన వరంగల్ జిల్లాను, ఇలా ప్రకృతి వనంలో చూపించేటువంటి వరంగల్ జిల్లాను రెండో రాజధానిగా చూపించేటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే ఇలా రెండో రాజధానిగా వరంగల్ జిల్లా ఉన్నది. అతి త్వరలోనే విమాన సర్వీసులు కూడా మొదలు పెడతామన్నటువంటి నేపథ్యం కూడా ఉన్నటువంటి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం మనం.